హాయ్ అండి, welcome to our channel Telugu audio FM. నా జతగా నువ్వుండగా కథ 33వ భాగాన్ని ఇప్పుడు మనం వినేద్దాం. ఈ కథను రచించిన వారు గౌతమి గారు. ఇక మనం కథలోకి వెళ్తే, అమూల్య కావ్య కూడా రిజిస్ట్రేషన్ అన్నీ పూర్తి చేసుకుని డయాస్ కింద అరేంజ్ చేసిన చైర్లో కూర్చుంటారు. Vikramaditya group of institution staff అందరూ మైథిలిని చూస్తారు కానీ ఎవరూ కూడా పలకరించరు. ఎందుకంటే కార్తీక్ ఇన్స్ట్రక్షన్ ప్రకారం ఎవరూ మైథిలితో మాట్లాడకూడదు అని చెప్పడంతో ఎవరూ కూడా మాట్లాడకుండా ఎవరికిచ్చిన పనుల్లో వాళ్ళు బిజీగా ఉంటారు. మైథిలి కనిపించినా కూడా మైథిలి కాదని అమూల్య అని చెప్పి ఎవరూ కూడా తనని ఇబ్బంది పెట్టొద్దని చెప్పి కార్తీక్ చెప్పడంతో అమూల్యని పలకరించరు వారు. ఇక ప్రవీణ్ వచ్చిన గెస్ట్లకి అలాగే విఐపీస్ అందరికీ వాళ్ళందరికీ అరేంజ్మెంట్ చేస్తూ బాగా బిజీగా తిరుగుతూ ఉంటాడు. అమూల్య అరేంజ్మెంట్స్ అన్ని చూసి చాలా బాగా కండక్ట్ చేస్తున్నారు, ఎవరికీ ఇబ్బంది లేకుండా అని కావ్యతో మాట్లాడుతూ ఉంటుంది. ఇండియా మొత్తం ఇప్పుడు విక్రమాదిత్య గ్రూప్ ఆఫ్ ఇన్స్టిట్యూషన్ అలాగే ఫ్యాషన్ వీక్స్ మ్యాగజైన్ వల్ల నిర్వహిస్తున్న ఈ ప్రోగ్రామ్ మీదే కాన్సన్ట్రేషన్ అంతా. ఎలా నిర్వహిస్తున్నారా, ఎలా సక్సెస్ అవుతుందా అని ఈగర్గా వెయిట్ చేస్తూ ఉన్నారు అని అంటుంది కావ్య మెరిసే కళ్ళతో. అరే బాగానే కనుక్కున్నావే, నీకు అన్ని డీటెయిల్స్ ఎలా తెలిసాయి అని ఆశ్చర్యంగా అడుగుతుంది అమూల్య. నాకు తెలిసిన వాళ్ళు ఉన్నారులేవే, వాళ్ళు చెప్పారు అని అంటుంది కావ్య ప్రవీణ్ ఉద్దేశించి. ప్రవీణ్ ఎక్కడ కనిపించడం లేదు అని అంటూ చుట్టూ చూస్తూ ఉంటుంది కావ్య. అమూల్య నువ్వు ఇక్కడే కూర్చో, నేను ఒకసారి చుట్టూ చూసి వస్తాను, ఎక్కడికి కదలొద్దు అని చెప్పి కావ్య ప్రవీణ్ కోసం వెతుక్కుంటూ వస్తూ ఉంటుంది. ఇక దివ్య ప్రవీణ్ ఇద్దరూ కలిసి రిజిస్ట్రేషన్ పనులు చూసుకుంటూ ఉంటారు. నాకు చాలా ఆనందంగా ఉంది ప్రవీణ్, కార్తీక్ గారు మన విక్రమాదిత్య గ్రూప్ ఆఫ్ ఇన్స్టిట్యూషన్ ఎలాగైనా సరే మన ఇండియాలో టాప్ మోస్ట్ ఇన్స్టిట్యూషన్గా చేయాలని చెప్పి చాలా ప్రయత్నం చేస్తున్నారు. ఆ విషయంలో కార్తీక్ గారిని మెచ్చుకోవాల్సిందే అని నవ్వుతూ మాట్లాడుతుంది దివ్య. మైథిలి ఉండి ఉంటే ఎంత బాగుండేది కదా, ఈరోజు ఎంత సంతోషించేదో. ప్రవీణ్ గారు మైథిలి లేకపోవడం చాలా లోటు అనిపిస్తుంది అని కళ్ళల్లో నీళ్లు తిరుగుతాయి దివ్యకి. దివ్య ఏడవద్దు, మైథిలి ఎక్కడికి వెళ్ళలేదు, ఇక్కడే ఉంది కదా అని అంటాడు నవ్వుతూ ప్రవీణ్. ఏంటి ప్రవీణ్ గారు మీరు చెప్పేది, నా స్నేహితురాలు మైథిలి బ్రతికే ఉందా? అయ్యయ్యో టంగు స్లిప్ అయిపోయింది, నిజం చెప్పేశానే, ఎలాగైనా కవర్ చేయాలి. మైథిలి అంటే మైథిలి కాదు, మైథిలిలా ఉన్న అమూల్య ఇక్కడే పార్టిసిపేట్ చేయడానికి వచ్చింది అని చెప్తాడు ప్రవీణ్. అవును సార్, వాట్సాప్ గ్రూప్లో షేర్ చేశారు, తను అమూల్య అని మైథిలి కాదు, ఎవరూ ఇబ్బంది పెట్టద్దని చెప్పి అన్నారు. తను ఇక్కడికి వచ్చిందా అని ఆశ్చర్యంగా నవ్వుతూ అడుగుతుంది దివ్య. అయితే పదండి ప్రవీణ్ గారు, ఒకసారి అర్జెంటుగా వెళ్ళి అమూల్యని చూసి వద్దాం, నాకు చూడాలనిపిస్తుంది అని అంటుంది దివ్య. ప్లీజ్ ప్రవీణ్ గారు అని చెప్పి చెయ్యి పట్టుకుని బలవంతంగా ప్రవీణ్ని తీసుకెళ్తూ ఉంటుంది దివ్య. కావ్య ప్రవీణ్ కోసం వెతుక్కుంటూ వస్తూ ఉంటే దివ్య ప్రవీణ్ చేయి పట్టుకుని లాక్కుని తీసుకెళ్లడం చూసి కోపంతో రగిలిపోతూ ప్రవీణ్ ఎదురుగుండగా వచ్చి నించుని ఉంటుంది.
హలో అమ్మాయి, ఎవరు నువ్వు? మా ఎదురుగా ఎందుకలా దిష్టిబొమ్మలా నించున్నావు? పక్కకు తప్పుకో, అర్జెంటుగా వెళ్ళాలి అని అంటుంది. కావ్య పక్కకు తప్పుకొని కోపంగా చూస్తూ ఉంటుంది వాళ్ళ వైపు. కావ్య మాత్రం కోపంగా దివ్య ప్రవీణ్ చేయి పట్టుకున్న వైపే చూస్తూ ఉంటుంది. అది అర్థమైన ప్రవీణ్ భయపడుతూ చెయ్యి వదిలించుకొని, దివ్య తర్వాత తీసుకెళ్తాను, రిజిస్ట్రేషన్ దగ్గర ఉండు అని అంటాడు ప్రవీణ్. సరే ప్రవీణ్ గారు, మీరు ఎలా చెప్తే అలా, నన్ను తప్పకుండా తీసుకెళ్ళాలి అని చెప్పి నవ్వుతూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది దివ్య. అదంతా దూరం నుండి చూస్తున్న వెంకట మాత్రం కుళ్ళుకుంటూ ఉంటాడు. దివ్య మాత్రం ఓరకంటగా వెంకట వైపు చూస్తూ తనలో తానే నవ్వుకుంటూ ఉంటుంది. దివ్య వెళ్ళిపోగానే, హాయ్ కావ్య, ఎప్పుడొచ్చావు బంగారం అని అంటాడు ప్రవీణ్. నేనొచ్చి చాలాసేపే అయింది, కానీ నువ్వేంటి అమ్మాయితో అంత చనువుగా బిహేవ్ చేస్తున్నావు? ఆ అమ్మాయి నీ చేయి పట్టుకుందేంటి? ఏం జరుగుతుంది మీ ఇద్దరి మధ్య అని కోపంగా మాట్లాడుతూ ఉంటుంది కావ్య. తను స్టాఫ్ మెంబర్, అమూల్య మైథిలిలాగా ఉంటుంది కదా, సో అమూల్యని చూడాలని తను తొందరపడుతూ నా చేయి పట్టుకుని తీసుకెళ్తుంది అని చెప్పాడు ప్రవీణ్ అమాయకంగా ఫేస్ పెట్టి. అమ్మో, నిన్ను అస్సలు నమ్మడానికి వీల్లేదు, ఆ అమ్మాయి నీతో క్లోజ్గా మూవ్ అవుతూ ఉంది అని నాకు అనిపిస్తుంది, జాగ్రత్త, ఒళ్ళు దగ్గర పెట్టుకు బిహేవ్ చేయి, లేకపోతే ఆ చేతులు రెండు విరిచేస్తాను అని అంటుంది కోపంగా కావ్య. అయ్యో, నువ్వు తప్పుగా అనుకుంటున్నావు, తనకి నా మీద ఎలాంటి ఫీలింగ్స్ లేవు, ఫ్రెండ్లీగా మాట్లాడుతుంది అంతే అని అంటాడు ప్రవీణ్. సర్లే నమ్ముతున్నానులే అని అంటుంది కావ్య కూడా. ఇక మైథిలి ఏం చేస్తుంది అని అడుగుతాడు ప్రవీణ్. స్టేజ్ దగ్గర కూర్చో ఉంది ప్రవీణ్, నిన్ను చూడాలని వచ్చాను, సరే వెళ్ళొస్తాను, మళ్ళీ ఒక్కతే ఇబ్బంది పడుతూ ఉంటుందని చెప్పి వెళ్ళిపోతుంది కావ్య. ఏంటి దివ్య, నువ్వు ప్రవీణ్తో అంత క్లోజ్గా బిహేవ్ చేస్తున్నావు, చేపట్టి మరీ తీసుకెళ్తున్నావు, అదంతా చూసి నీ లవర్ అదే వెంకట్ ఫీల్ అవుతాడేమో అని అంటుంది ఇంకొక స్టాఫ్ మెంబర్ అయిన శాంతి. కావాలని చేస్తున్నాను లేవే శాంతి, వెంకట్ 2 సంవత్సరాల నుండి నన్ను మోగగా ప్రేమిస్తున్నాడు తప్ప మనసులో విషయాలు చెప్పడం లేదు, ఇంట్లోనేమో సంబంధాలు చూస్తున్నారు, వెంకట్ ఓపెన్ అవ్వాలని ఇలా చేస్తున్నాను. ఈ 2 డేస్లో ఎలా అయినా ప్రవీణ్తో క్లోజ్గా మూవ్ అవుతున్నట్లు నటించి వెంకట్ మనసులో ఏముందో తెలుసుకోవడానికి నా ప్రయత్నం అని అంటుంది నవ్వుతూ దివ్య. అది తెలియని కావ్య ఇప్పుడు ప్రవీణ్ని ఎన్ని ఇబ్బందులు పెడుతుందో ఏంటో. ఇలా చేయడం వల్ల లేనిపోని ఇబ్బందులు వస్తాయి, నీకు అర్థం కావడం లేదే అని అంటుంది శాంతి. ఇక స్టేజ్ దగ్గర కూర్చున్న అమూల్య ఫొటోస్ తీస్తూ ఉంటాడు ఒక వ్యక్తి. క్యా ఫియరే మామా, ఈ ఫెస్టివల్ అయ్యేలోపు ఆ అమ్మాయిని నా ఒడిలోకి తీసుకురావాలిరా అని చెప్పి పక్కనున్న ఫ్రెండ్తో అంటూ ఉంటాడు. ఒరేయ్ ఏం చేస్తున్నావురా, ఆ అమ్మాయి ఫొటోస్ ఎందుకు తీస్తున్నావని అడుగుతాడు పక్కనున్న ఒక వ్యక్తి. ఆ అమ్మాయి నాకు పిచ్చ పిచ్చగా నచ్చేసింది, ఈ ప్రోగ్రాం అయ్యేసరికి ఆ అమ్మాయిని ఎలా అయినా సరే నా బుట్టలో వేసుకోవాలని అంటాడు నవ్వుతూ. అదంతా అమూల్య సెక్యూరిటీగా వచ్చిన ఒక వ్యక్తి చూసి, ఎవడ్రా వీడు, ఆ అమ్మాయి గారి ఫొటోస్ తీస్తున్నాడు, నా చేతిలో చచ్చాడ్రా అని అనుకుంటాడు మనసులో. అమూల్యని సీక్రెట్గా ఫోటో తీసిన వ్యక్తిని అమూల్య సెక్యూరిటీ అతను వచ్చి బాగా కొడుతూ ఉంటాడు. అదంతా అమూల్య చూసి టెన్షన్ పడుతూ సెక్యూరిటీ వాళ్ళ దగ్గరికి వచ్చి, ఏం చేస్తున్నారు మీరు, ఎందుకు ఆ అబ్బాయిని కొడుతున్నారు అని అడుగుతుంది.
అందరూ డిస్టర్బ్ అవుతారు, చూడండి ఎలా చూస్తున్నారో, ప్లీజ్ వదిలేయండి అని అంటుంది అమూల్య. అమూల్య గట్టిగా చెప్పడంతో వాళ్ళు ఆ అబ్బాయిని వదిలేస్తారు. ఆ అబ్బాయి దగ్గర నుండి ఫోన్ తీసుకుని సెక్యూరిటీ అతను అమూల్యకు చూపిస్తూ, మేడం మీకు తెలియకుండా ఫొటోస్ తీస్తున్నాడు ఈ అబ్బాయి, అందుకే మేము కొట్టాము ఆ అబ్బాయిని అని అంటారు. ఆ అబ్బాయి భయపడుతూ, సారీ మేడం, మేము కావాలని తీయలేదు, మీరు చూడడానికి మోడల్లాగా ఉంటేను నేను ఫ్యాషన్ డిజైనర్, మోడల్గా ఉపయోగపడతారేమోనని ఫొటోస్ కొన్ని తీసుకుంటున్నాను అని అబద్ధం చెప్పేస్తాడు. అమూల్య సీరియస్గా ఆ అబ్బాయి వైపు చూస్తూ, మీరలా నా పర్మిషన్ లేకుండా ఫొటోస్ తీయడం తప్పు, ఇంకొకసారి అలా చేయొద్దు అని చెప్పి ఫోన్లో ఉన్న ఫొటోస్ అన్ని డిలీట్ చేయిస్తుంది. అలాగే సెక్యూరిటీ వాళ్ళని అక్కడి నుండి పంపించి, మీరు ఏం చేస్తున్నారో మీకు అర్థమవుతుందా, అందరూ నన్ను విచిత్రంగా చూస్తున్నారు, ఇలాంటివి ఫెస్టివల్స్లో కామన్, అవన్నీ పట్టించుకోకూడదు. అదంతా దూరం నుండి చూస్తున్న ప్రవీణ్ షాక్ అయిపోతూ, ఏమైంది అక్కడ గొడవ అని అంటాడు. పక్కన ఉన్న వ్యక్తి మాట్లాడుతూ, ఒక అమ్మాయిని ఫొటోస్ తన పర్మిషన్ లేకుండా తీస్తున్నారట సార్, ఆమె పక్కన ఉన్న వ్యక్తి గొడవ పడుతున్నారు అని అంటాడు. అక్కడ ఉంది అమూల్య కదా అని అనుకుంటాడు ప్రవీణ్. పరిగెత్తుకుంటూ అక్కడికి వెళ్తాడు. ఏమైంది madam, are you all right అని అడుగుతాడు ప్రవీణ్ అమూల్య వైపు చూస్తూ. ప్రవీణ్ని చూసి అమూల్య షాక్ అవుతూ, ప్రవీణ్ గారు మీరేంటి ఇక్కడ, మీరు ఈ ఫెస్టివల్లో ఏం చేస్తున్నారు అని ఆశ్చర్యంగా అడుగుతుంది. అప్పుడే అక్కడికి కావ్య కూడా వస్తుంది. ఈ ఫెస్టివల్ ఆర్గనైజింగ్ టీంలో మెంబర్ని నేను అమూల్య గారు, మీరు ఓకే కదా అని అడుగుతాడు టెన్షన్ పడుతూ ప్రవీణ్. నేను ఓకే, ఈ అబ్బాయిని మా సెక్యూరిటీ అతను చితకబాదాడండి, నా ఫొటోస్ తీశారని, ఆ అబ్బాయికి ఏమైందో ఏంటో టెన్షన్గా ఉంది, ఒకసారి మీరు చూసుకోండి అని అంటుంది అమూల్య టెన్షన్ పడుతూ. అయ్యో ఎంత పని చేశారండి, ఏదో ఆ అబ్బాయిలు ఆకతాయిగా చేసి ఉంటారు, మీరు చిన్న వార్నింగ్ ఇచ్చి ఉంటే సరిపోయేది కదా, అంతలా కొట్టాల్సిన అవసరం లేదు కదా అని చెప్పి మెడికల్ టీంని తీసుకొచ్చి ఆ అబ్బాయికి ట్రీట్మెంట్ చేయమని చెప్తాడు. చూడండి అమూల్య గారు, మీ సెక్యూరిటీ వాళ్ళు ఇక్కడ ఉండకూడదు, మేమంతా సెక్యూరిటీగా ఉన్నాం కదా, డిసిప్లినరీ కమిటీ ఉంది, మీకేమైనా ప్రాబ్లం వస్తే మీ కమిటీకి కంప్లైంట్ చేయండి, మీకు తోడుగా మేమందరం ఉన్నాం కదా, సెక్యూరిటీ వాళ్ళని పంపించేయండి అమూల్య గారు, లేకపోతే ఇబ్బంది అవుతుంది అని అంటాడు ప్రవీణ్. మీకు అంతలా ఇబ్బంది ఉంటే అమూల్య గారు మీరు పార్టిసిపేట్ చేయకుండా వెళ్ళిపోండి ప్లీజ్, ఎందుకంటే అందరూ డిస్టర్బ్ అవుతున్నారు అని అంటాడు ప్రవీణ్. అలా అనేసరికి అమూల్యకు బాగా కోపం వచ్చి, ఇచ్చా ఈ సెక్యూరిటీ వాళ్ళ వల్ల నాకు ఎప్పుడు ఇబ్బంది, సెక్యూరిటీ అందరినీ పిలిపించి మీరందరూ ఇక్కడి నుంచి వెళ్ళిపోతారా లేదా, మీరు మారు వేషాల్లో ఉన్నా కూడా వద్దు వెళ్ళిపోండి అని అంటుంది గట్టిగా అమూల్య. సారీ మేడం, పైనుండి వచ్చిన ఇన్స్ట్రక్షన్, మేమేమీ చేయలేమని అంటాడు సెక్యూరిటీ హెడ్. అమూల్య ఇంక భరించలేక వాళ్ళ మామయ్య అయిన దామోదర్కి ఫోన్ చేస్తుంది. దామోదర్ ఫోన్ లిఫ్ట్ చేసి నవ్వుతూ, అమూల్య ఏం చేస్తున్నావు, తిన్నావా టిఫిను, టాబ్లెట్లు వేసుకున్నావా, ఎక్కడున్నావు, ఫెస్టివల్కి వెళ్ళిపోయావా అని కుశల ప్రశ్నలని అడుగుతూ ఉంటాడు దామోదర్. మామయ్య అని ఏడుపు ముఖం పెట్టి అమూల్య మాట్లాడుతూ, ఈ సెక్యూరిటీ వాళ్ళు చాలా ఇబ్బంది పెడుతున్నారు మామయ్య, ఒక్కరు కూడా నా పక్కన ఉండకూడదు అని అంది. వాళ్ళున్నది నీ సేఫ్టీ కోసమే కదరా అమూల్య అని అంటాడు దామోదర్. మీరు కాదని అంటే డాడీకి ఫోన్ చేసి చెప్తాను, మీరందరూ నన్ను చాలా స్ట్రిక్ట్గా ఉంచుతున్నారని. సరే వాళ్ళందరినీ పంపించేస్తానులే, కాకపోతే ఫోన్ ఎప్పుడు నీ పక్కలో ఉంచుకో, ఏదైనా హెల్ప్ కావాలంటే వెంటనే ఫోన్ చేయి, బయట ఉన్న మన వాళ్ళు వచ్చి హెల్ప్ చేస్తారు అని చెప్పి పెట్టేస్తాడు దామోదర్.
దామోదర్ ఆర్డర్ వేయడంతో సెక్యూరిటీ వాళ్ళందరూ అమూల్య దగ్గర నుండి వెళ్ళిపోతారు. అమూల్య, ఏం చేసావే నువ్వు? సెక్యూరిటీ వాళ్ళని ఎందుకు పంపించేశావు? నీ సెక్యూరిటీ కోసమే కదా ఉంచారు, చాలా తప్పు చేస్తున్నావే అని అంటుంది కావ్య. నాకేం కాదే అని చెప్పి అమూల్య అక్కడి నుండి తను ఉన్న ప్లేస్కి వెళ్ళిపోయి కూర్చుంటుంది. కావ్య ప్రవీణ్ దగ్గరికి వెళ్ళి, అంతా నీ వల్లేరా, నువ్వు సెక్యూరిటీ వాళ్ళని పంపించే అని అన్నావు, అంతే అమూల్య వాళ్ళందరినీ పంపించేసింది, ఇప్పుడు అమూల్యని ఎవరు కాపాడుతారు అని అంటుంది కోపంగా కావ్య. అమూల్యకి ఏమీ కాదు, ఆల్రెడీ మేము సిద్ధు రాకుండా అన్ని ఏర్పాట్లు చేసేసాం, సో నో ప్రాబ్లం అని అంటాడు ప్రవీణ్. ఇక సెక్యూరిటీ వాళ్ళ వల్ల దెబ్బలు తిన్న ఆ అబ్బాయి దినేష్ చాలా కోపంగా ఉంటాడు. ఒరేయ్, ఎంత పని చేశారా, ఆ అమ్మాయి ఫొటోస్ తీయడం వల్ల అందరూ ఎలా చూసి నవ్వారో చూడు, ఇప్పుడు మన పరువంతా పోయింది అని అంటాడు పక్కన ఉన్న ఫ్రెండ్. ఆర్గనైజింగ్ టీం మనల్ని తిట్టారా, ఇంకొకసారి ఇలా బిహేవ్ చేస్తే కాంపిటీషన్లో పార్టిసిపేట్ చేయకుండా చేస్తామని గట్టిగా వార్నింగ్ ఇచ్చారు ఇప్పుడే. దినేష్ కోపంగా మాట్లాడుతూ, ఇక్కడితో అయిపోయింది అనుకుంటున్నారా వాళ్ళు, ఎలా అయినా సరే ఆ అమ్మాయికి అవమానం జరిగేలా చేసి నన్ను చూసి ఎలా అయితే నవ్వారో ఆ అమ్మాయిని కూడా అలా చూసి నవ్వేలా చేయకపోతే నా పేరు దినేష్ కాదని అంటాడు. ఒరేయ్, దెబ్బలు తిన్నా నీకు బుద్ధి రాలేదురా, అనవసరంగా ప్రాబ్లంలో ఇరుక్కుంటున్నావురా, తర్వాత నీ ఇష్టం అని అంటాడు పక్కన ఉన్న ఫ్రెండు. నువ్వు ఏదైనా చేసుకో, నన్ను మాత్రం ఇరికించకురా అని చెప్పి అక్కడి నుండి వాళ్ళ ఫ్రెండ్స్ వెళ్ళిపోతారు. ఇక అంతలోనే ప్రోగ్రామ్ స్టార్ట్ చేస్తారు. యాంకర్ మైక్ తీసుకొని మాట్లాడుతూ, hello ladies and gentlemen, Vikramaditya group of institution అలాగే ఫ్యాషన్ వీక్ మ్యాగజైన్ కండక్ట్ చేస్తున్న ఫెస్టివల్కి వచ్చిన ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు. ఇప్పుడు మన ఫ్యాషన్ వీక్ మ్యాగజైన్ CEO అయిన సంయుక్త గారు వేదిక పైనకి అలంకరించవలసిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అని కానీ ఇన్వైట్ చేయగానే స్టేజ్ మీదకు వస్తుంది సంయుక్త. అలాగే ఈరోజు ప్రోగ్రాం స్టార్ట్ చేయడానికి చీఫ్ గెస్ట్గా వచ్చింది మాజీ మంత్రి చక్రవర్తి గారు. ఆయనకు కూడా సగౌరవంగా ఆహ్వానిస్తున్నాం స్టేజ్ మీదకి అని అన్నారు. ఏంటిది వేణుగోపాల్, ఇలాంటి ఫంక్షన్కి నాకు ఇంట్రెస్ట్ ఉంటుందని తెలుసు కదా, ఎందుకు నన్ను ఇక్కడికి తీసుకొచ్చావు అని అడుగుతారు చక్రవర్తి. సార్ వెళ్ళండి సార్, మీరు జనాల్లోకి వెళ్తేనే కదా మీకు ఓట్లు పడతాయి అని అంటాడు వేణుగోపాల్. సరేనని చెప్పి చక్రవర్తి వెళ్ళి స్టేజ్ మీద కూర్చుంటాడు. సరే ఇంకా ఇనాగ్రేషన్ ప్రోగ్రామ్ స్టార్ట్ చేద్దామా అని అంటాడు చక్రవర్తి. సార్ వెయిట్ చేయాలి, మా కాలేజ్ చైర్మన్ అయిన కార్తీక్ కృష్ణ గారు ఇంకా రాలేదు, ఆయన వస్తున్నారు, ప్లీజ్ వెయిట్ అని అంటాడు. అదేంటి ప్రోగ్రాం 10 కన్నారు కదా, ఆయన ఇంకా రాకపోవడం ఏంటి అని అంటాడు కొంచెం కోపగించుకుంటూ చక్రవర్తి. సార్ ఆయన టైం అంటే టైమే, 10 అవ్వడానికి ఇంకా 5 minutes time ఉంది సార్. విక్రమాదిత్య పేరు వినగానే చక్రవర్తికి ఏదో గుర్తొచ్చి ఎక్కడో విన్నానే ఈ పేరు అని అనుకుంటూ ఉంటాడు మనసులో. విక్రమాదిత్య గ్రూప్ ఆఫ్ ఇన్స్టిట్యూషన్ చైర్పర్సన్కి కొంచెం బోరనుకుంటా, ఇంకా రాలేది అని మనసులో అనుకుంటూ ఉంటుంది సంయుక్త. ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న మా కాలేజీ చైర్మన్ కార్తీక్ కృష్ణ గారు కూడా వచ్చేస్తున్నారు అని చెప్పి, I would like to invite young and dynamic person Karthik Krishna గారు అని యాంకర్ ఆహ్వానిస్తుంది.
అప్పుడే కింద కూర్చున్న కొంతమంది స్టూడెంట్స్ క్లాప్ కొడుతూ ఉంటారు. పర్లేదు, కార్తీక్ కృష్ణకి బాగానే ఫ్యాన్స్ ఉన్నారు, అసలు ఎలా ఉంటారా అని చెప్పి సంయుక్త తలపైకి ఎత్తి కార్తీక్ వచ్చే వైపు చూస్తూ ఉంటుంది. కార్తీక్ పేరు వినగానే అమూల్య కూడా షాక్ అవుతూ, ప్రవీణ్ ఇక్కడున్నాడంటే కార్తీక్ అని మాట్లాడుతున్నారంటే నిన్న నన్ను కలిసిన కార్తీకేనా అని అమూల్య కూడా ఎగ్జైట్ అవుతుంది. కార్తీక్ కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. అప్పుడే కారు దిగి స్టైల్గా హుందాగా నడుచుకుంటూ వస్తున్న కార్తీక్ వైపు చూస్తూ ఉంటారు అందరూ కళ్ళార్పకుండా. స్టైల్గా నడుచుకుంటూ వస్తున్న కార్తీక్ వైపు కళ్ళార్పకుండా ఎంత హ్యాండ్సమ్గా ఉన్నాడు అని చెప్పి సంయుక్త కూడా ఆశ్చర్యంగా చూస్తూ ఉంటుంది. కార్తీక్ని చూడగానే అమూల్య కూడా షాక్ అయిపోతూ, Vikramaditya group of institution chairman Karthika అని ఆశ్చర్యంగా అనుకుంటూ ఉంటుంది. కార్తీక్ స్టేజ్ మీదకి వచ్చి కూర్చుంటాడు సంయుక్త పక్కన ఉన్న చైర్లో. అలాగే కొంతమంది గెస్ట్లు అందరినీ స్టేజ్ మీదకి ఇన్వైట్ చేస్తారు. అందరూ స్పీచ్ ఇచ్చి మాట్లాడుతూ ఫెస్టివల్ గురించి కార్తీక్ మైక్ తీసుకుని మాట్లాడుతూ, ఈరోజు ఫ్యాషన్ ఫెస్టివల్ అలాగే కల్చరల్ ఫెస్టివల్ స్టార్ట్ చేయడానికి ముఖ్య కారణం మా నాన్నగారు అయిన విక్రమాదిత్య గారు. మా నాన్నగారికి చిన్నప్పటి నుండి అందరికీ తక్కువ ఖర్చుతోనే విద్య అందించాలని ఒక ఆశయంతో ఈ Vikramaditya group of institution start చేశారు. మేము అలాగే రన్ చేస్తున్నాము కూడా. అలాగే ఫ్యాషన్ ఫెస్టివల్ అలాగే ఈ కల్చరల్ ఫెస్టివల్ కూడా స్టార్ట్ చేసింది కూడా అన్ని రంగాలలో ఉన్న విద్యార్థులను ప్రోత్సహించాలని, యంగ్ టాలెంట్ని ఎంకరేజ్ చేద్దామనే ఉద్దేశంతో మాత్రమే మేము కండక్ట్ చేస్తున్నాం. అందరూ కూడా పార్టిసిపేట్ చేసి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని మీ ఫ్యూచర్ని నిర్మించుకోవాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అని అంటాడు కార్తీక్. కార్తీక్ మాట్లాడుతూ ఉంటే అపురూపంగా మైథిలి చూస్తూ నవ్వుతూ ఉంటుంది. కార్తీక్ మాట్లాడుతూ ఉంటే కార్తీక్ వైపే చూస్తూ ఉంటుంది సంయుక్త కూడా. కార్తీక్ ఇంత గ్రేటా, ఇన్స్టిట్యూషన్ అంతా చూసుకుంటున్నారా, వావ్ అని మనసులోనే పొంగిపోతూ ఉంటుంది మైథిలి. అలా చెప్పిన తర్వాత కార్తీక్ విక్రమాదిత్య ఫోటోకి దండ వేస్తూ ఉంటాడు. విక్రమాదిత్య ఫోటో చూసి మైథిలి కూడా కళ్ళల్లో నీరు కారుస్తుంది. ఎందుకు ఆయన్ని చూస్తూ ఉంటే నాకు చాలా బాధగా ఉంది అని అనుకుంటుంది మనసులో. విక్రమాదిత్య ఫోటో చూసి చక్రవర్తి స్టన్ అయిపోతూ, ఇతనా విక్రమాదిత్య అంటే, నేను యాక్సిడెంట్ చేసింది విక్రమాదిత్యనా అని చెప్పి ఆశ్చర్యపోతాడు చక్రవర్తి. విక్రమాదిత్య యాక్సిడెంట్కి చక్రవర్తికి ఏంటి సంబంధం అనేది మనం నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం.